వారిపేట మిల్క్ ప్రాజెక్ట్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామివారి దేవాలయంలో స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఆలయ అర్చకులు వివిధ రకాల పండ్ల రసాలతో పంచామృత అభిషేకాన్ని, చండీ హోమం ఆలయ అర్చకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, చింతలపాటి నాగ వెంకట పవన్ కుమార్ శర్మ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వామివారికి అత్యంత భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా పూజా కార్యక్రమాలు నిర్వహించామని తెలిపారు. ఈ రోజు పంచామృత అభిషేకాలతో పాటు అమావాస్యను పురస్కరించుకొని చండీ హోమ కార్యక్రమాన్ని నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమాన్ని ఆలయ కమిటీ నిర్వాహకులు వేకువజాము నుండి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అభిషేకాల అనంతరం క్యూ మార్గం ద్వారా స్వామివారి దర్శనానంతరం తీర్థప్రసాదాలను అందజేశారు.
ప్రత్యధి దేవత సహిత ఆదిత్యాది నవగ్రహ హోమం కరిష్యే. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. విగ్రహాయ స్వాహ. ప్రియంగు
సప్తజిహ్వా సప్తర్షయ సప్తధామ ప్రియాణి
సప్తహోత్రా సప్తధాత్వా యజంతి సప్తయో ధీరావృణస్వా ఘృతేన స్వాహా.
సప్తహోత్ర నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః.
నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మదా.
సపరివారాయై సవాహనాయై శక్తికాయై సాయుధాయై
శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణ్యై
వరదే వరదాయే మహాహుతిం హోష్యమయిదం
ఇదం పూర్ణ మహాపూర్ణాహుతిం హోష్యామి నమః స్వాహా.
ఓం నమో దేవ్యే మహాదేవ్యై శివాయే సతతం నమః.
నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మదా
ఉగ్రాయే నమో నిత్యాయే గౌర్యే ధాత్రే నమో నమః.
జ్యోత్స్నాయై చేందురూపిణ్యై సుఖాయై సతతం నమః.
కళ్యాణ్యే ప్రమిదామృధ్యే సిద్ధే కూర్మా నమో నమః.
నైరృత్యై భూభృతా లక్ష్మీ సర్వాణ్యై తే నమో నమః.
దుర్గాయే దుర్గపారాయే సారాయే సర్వకారిణ్యే
ఖ్యాత్యై తథైవ కృష్ణాయై ధూమ్రాయై సతతం నమః.
అతిసౌమ్యాతిరౌద్రాయే నతాస్తస్యే నమో నమః.
యా దేవి సర్వభూతేషు శ్రద్ధారూపేణ సంస్థితా.
నమస్తస్యే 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 నమో నమః.
యా దేవి సర్వభూతేషు కాంతిరూపేణ సంస్థితా.
నమస్తస్యే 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 నమో నమః.
యా దేవి సర్వభూతేషు లక్ష్మీ.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణ నమోస్తుతే.
ప్రపంచ
సర్వస్వరూపే
సర్వస్యాఖ్యహరే దేవి నారాయణి నమోస్తుతే.
సర్వబాధా ప్రశమనం
త్రైలోక్యస్యాఖిలేశ్వరి అస్మద్వైరివినాశనమో.
ఆదిత్యాయ సోమాయ మంగళాయ
బుధాయ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
దీర్ఘమాయుః.
గురుబ్రహ్మా గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మస్మై శ్రీ గురవే నమః. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేకపరం వందే శికారాయ నమో నమః. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమ శివాయ. భక్తమానది కూడా విజ్ఞప్తి, మన దేవాలయంలో త్రయోదశి నాడు నందీశ్వరుడికి ప్రత్యేకమైన అభిషేక కార్యక్రమాలు జరిగినాయి. చతుర్దశి నాడు మహాశివరాత్రి సందర్భంగా ప్రదోషకాలంలో శివుడికి అత్యంత వైభవంగా అభిషేక కార్యక్రమాలు జరిగినాయి. అమావాస్య నాడు ప్రతి అమావాస్యకి జరిగేటువంటి చండీశ్వర హోమం ఇవాళ అత్యంత వైభవంగా కార్యక్రమం జరిగింది. భక్తులందరూ కూడా చాలా విశేషంగా ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఈ కురోధినామ సంవత్సరంలో జరిగే అత్యంత చివరి కార్యక్రమం చండీ హోమం అమావాస్య సందర్భంగా ఈ క్రోధినామ సంవత్సరంలో భక్తులందరూ కూడా చాలా విశేషంగా కార్యక్రమాల్లో పాల్గొని అటు ప్రదోషకాలంలో నందీశ్వర అభిషేకానికి కానీ, అలాగే చతుర్దశి నాడు మహాశివరాత్రి నాడు శివుడికి అభిషేకంలో కానీ, అట్లాగే చండీశ్వర హోమంలో కూడా విశేషంగా భక్తులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాలను కూడా చక్కగా దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం. రేపటి నుంచి విశ్వావసునామ సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరం అంతా కూడా విశేషం ఏమిటయ్యా అంటే ఏలినాటి శని కొంతమందికి వెళ్ళిపోతోంది, కొంతమందికి ప్రారంభమవుతోంది. దాని సందర్భంగా ఏలినాటి శని ప్రారంభమైన వాళ్ళంతా కూడా శివారాధన విశేషంగా చేయాలి. అంతేకాకుండా మనకి విశేషంగా ఈ విశ్వావసునామ సంవత్సరంలో విశ్వము అంటే నమ్మకం అనేది కలగాలి. ఆ నమ్మకం కలిగిన చోటే ఏదైనా నిలబడుతుంది. అటువంటి విశ్వావసునామ సంవత్సరంలో మనం దేవాలయంలో అత్యంత వైభవమైన కార్యక్రమాలు చేయాలని సంకల్పం చేశాం. ప్రతి సోమవారం కూడా సుమారుగా 150 మందికి అన్నదాన కార్యక్రమాన్ని తలపెట్టాం. భక్తులంతా కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. అట్లాగే ప్రతి పౌర్ణానికి మన అమ్మవారికి విశేషంగా పంచామృతాలతో అభిషేక కార్యక్రమాన్ని చేస్తున్నాం. అట్లాగే ప్రతి సోమవారం, ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం అమ్మవారికి భక్తుల యొక్క దివ్య గోత్రనామాలతో అత్యంత వైభవమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అంతేకాకుండా ప్రతి అమావాస్యకు కూడా ఈ చండీ హోమం అనేది ఇంకా కంటిన్యూగా కార్యక్రమం చేసుకున్నాం. అట్లాగే మన శాశ్వత ఉభయాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులంతా కూడా ఈ శాశ్వత ఉభయాల్లో కూడా పాల్గొని స్వామివారి యొక్క అభివృద్ధికి మీ వంతు తోడ్పడుతూ, అట్లాగే మీ యొక్క దివ్య గోత్రనామాలను కూడా నిత్యం స్వామివారి గోత్రనామాలు స్మరణ చేస్తూ స్వామివారి సన్నిధానంలో మీ గోత్రనామాన్ని ఉచ్చరించే అర్చకుడికి కానీ దేవాలయంలో స్వామివారికి కానీ ఎంతో విశేషమైన ఫలితం కలుగుతుంది. అందువల్ల మీరు ఇచ్చే ద్రవ్యమంతా కూడా దేవాలయం ఉపయోగపడుతుంది. అటువంటి ఎక్కడైతే విశ్వావస్వంగా ఈ విశ్వం అన్నట్టుగా నమ్మకంగా కార్యక్రమాలు జరుగుతుంటాయో అక్కడ భక్తులంతా కూడా పాల్గొని ఆ కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం వల్ల పరమేశ్వరానుగ్రహం కలగడమే కాకుండా విశేషమైన ధనయోగం, రాజయోగం కలుగుతుందని చెప్పి పురాణ ఇతిహాసాలు చెప్పడం జరిగింది. అంతేకాకుండా మన దేవాలయంలో నిత్యం కూడా గోపూజ కార్యక్రమం జరుగుతుంది. విశేషమేమనగా మన దేవాలయంలో ప్రతినిత్యం కూడా స్వచ్ఛముగా నాటు ఆవు విశేషమైన ఆవు, కపిలవర్ణంతో ఆవులు, అంతేకాకుండా ఒంగోలు జాతి ఆవులతో ఏదైతే బ్రహ్మ సృష్టి చేశాడో గోమాతల్ని ఆ యొక్క గోవు పాలతో, ఆ గోవు పెరుగుతో విశేషంగా మన స్వామివారి సన్నిధానంలో అభిషేక కార్యక్రమాలు జరుగుతుంటాయి. మరి అటువంటి గోపూజ జరిగినా, ఆ గోవులు దర్శించినా, గోవులు గ్రాసం పెట్టినా కూడా విశేషమైన ఫలితం కలుగుతుంది. అందువల్ల ఆ గోగ్రాసం కూడా శాశ్వతంగా ఇవ్వాలని చెప్పి సంకల్పం చేశాం. దానికి కూడా మీ వంతు సహకారాన్ని అందించుతూ ఈ యొక్క నిత్యాన్నదానానికి మీ సహకారాన్ని అందిస్తూ, అట్లాగే మన స్వామివారి నిత్య గోత్రనామాలు పూజలు ఏవైతే జరుగుతున్నాయో వాటి అందరూ కూడా పాల్గొని చక్కగా స్వామి యొక్క లీలాభయాన్ని చూస్తూ లీలాభయాన్ని అనుగ్రహం పొందుతూ, అట్లాగే ప్రతి శివాలయంలో కూడా ప్రదోషకాలంలో మహాశివరాత్రి నాడు శివుడికి అభిషేకాలు, నందీశుడికి అభిషేకాలు, విశేషంగా కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. అంతేకాకుండా ఈ సంవత్సరం ప్రారంభంలో మనకి శ్రీరామనవమి ఉత్సవాలు కూడా అత్యంత వైభవంగా జరగబోతున్నాయి. స్వామివారి యొక్క ఉత్సవమూర్తులతో శ్రీరామనవమి కళ్యాణం, శివరాత్రికి శివ కళ్యాణం, శివకేశవులు భేదం లేదు అని తెలియపరుస్తూనే మన దేవాలయంలో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేశాం. కావున భక్తులంతా కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని స్వామి యొక్క లీలాభయాన్ని తిలకించి స్వామి అనుగ్రహాన్ని పాత్రవసంగా కోరుతున్నాం. అంతేకాకుండా అతి త్వరలో మన దేవాలయానికి రాజగోపుర నిర్మాణం చేయాలని సంకల్పం చేశాం.
మీ అందరి సహకారాలతో మీ యొక్క వస్తురూపేణ ధనరూపేణ సహకరించి ఈ యొక్క ఆలయ గోపురానికి, రాజగోపురానికి మీ వంతు సహాయం అందించవలసిందిగా కోరుతున్నాం. అట్లాగే మన దేవాలయంలో భక్తుల యొక్క దివ్య గోత్రనామాలతో ఎంతో వైభవంగా ఈ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఆలయ ప్రధాన అర్చకుడుగా చంద్రబాబు వెంకట శాస్త్రి, నా సహాయ అర్చకుడుగా నా కుమారుడు నాగవెంకట సారథ్యంలో, అలాగే దేవస్థాన కమిటీ వారి యొక్క సారథ్యంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. కావున భక్తులంతా కూడా అతి తక్కువ ఖర్చుతో ఎక్కువ పుణ్యం కలిగేటువంటి సంకల్పంతో స్వామివారి సంకల్పం చేశాం. కావున భక్తులంతా కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని స్వామి యొక్క లీలా వైభవాన్ని తిలకించి స్వామి అనుగ్రహాన్ని పాత్రగా కోరుతున్నాం. భక్తుల యొక్క దివ్య గోత్రనామాలతో ఇక్కడ ప్రతినిత్యం కూడా ఉచ్చారణ జరగాలి అని సంకల్పం చేశాం. కావున భక్తులంతా కూడా విశేషంగా విచ్చేసి స్వామిని తిలకించి స్వామి అనుగ్రహాన్ని పాత్రగా కోరుతున్నాం. ఈ యొక్క దివ్యమైనటువంటి ఈ యొక్క విశేష కార్యక్రమాల్లో మనం పాల్గొనడమే కాకుండా కళ్ళతో చూసినా, నేత్రాలతో చూసినా కూడా శ్రవణానందం పొందిన ఎంతో విశేషమైన ఫలితం కలుగుతుందని చెప్పి మనకు పురాణ ఇతిహాసాలు చెప్పబడ్డాయి. కావున భక్తులంతా కూడా నూతన సంవత్సరం సందర్భంగా ఉగాది శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉగాది యొక్క అనుగ్రహం అందరికీ మంచి జరగాలి, శుభం జరగాలి, అందరికీ కూడా భగవంతుడి ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
Like, subscribe and press the bell icon for new updates.